మరో గగన విజయానికి ISRO సిద్ధమవుతుంది. ఇందుకు సంబంధించి PSLV-C62 rocket ద్వారా SLV-62 rocket ద్వారా జనవరి 12న ఉదయం 10:17 అన్వేష్ ఉపగ్రహాన్ని నింగిలోకి పంపనుంది. దీనితో పాటు మరో 15 వాణిజ్య ఉపగ్రహాలను కూడా రోదసిలోకి ప్రవేశపెట్టనున్నారు. ఈ ప్రయోగానికి సంబంధించి ఆదివారం ఉదయం 10:15 కౌంట్ డౌన్ ప్రారంభం కానుంది. 24 గంటల పాటు ఈ కౌంట్ డౌన్ ప్రక్రియ కొనసాగి సోమవారం PSLV-C62 rocket నింగిలోకి ఎగురుతుంది. PSLV ప్రయోగాల్లో ఇది 64వది. ISRO ప్రయోగిస్తున్న 104వ ఉపగ్రహ ప్రయోగం. శ్రీహరికోటలోని ఇంటిగ్రేషన్ ఫెసిలిటీ భవనంలో రాకెట్ అనుసంధాన కార్యక్రమాలు పూర్తయ్యాయి. ఈ ప్రయోగంలో 1485 కేజీల బరువు ఉన్న అన్వేష్ ఉపగ్రహాన్ని ప్రయోగిస్తారు. ఇది అత్యంత కీలకమైన ఉపగ్రహం. ఇప్పటి వరకు భారత రక్షణ వ్యవస్థకు మూడో నేత్రంలా పనిచేసే భూ పరిశీలన ఉపగ్రహాలను అనేకం ISRO అంతరిక్షంలోకి పంపి ఉంది. భూ పరిశీలన చేసిన తర్వాత సమాచారాన్ని భూమికి చేరవేసే ప్రక్రియను దృష్టిలో ఉంచుకొని ఈ ఉపగ్రహానికి అన్వేష్ అనే నామకరణం చేశారు. ఈ ఉపగ్రహం సైనిక అవసరాల నిఘా నిమిత్తం భూమికి 600 కిలోమీటర్ల ఎత్తులో పరిభ్రమిస్తూ సమాచారాన్ని భూతలంలోకి కంట్రోల్ సెంటర్కు చేరవేస్తుంది. ఈ ప్రయోగంలో స్పానిష్కు చెందిన స్టార్టప్ ఆర్బిటల్ ప్యారడైజ్ భాగస్వామ్యంతో నిర్మించిన 25 కేజీల బరువు గల క్రిస్టల్ ఇనిషియల్ డెమాన్స్ట్రేషన్ క్యాపుల్స్ను ప్రయోగాత్మకంగా పరిరక్షించనున్నారు. ప్రయోగాత్మకంగా ప్రయోగించిన క్యాపుల్స్ను తిరిగి భూ వాతావరణంలోకి ప్రవేశించడం కోసం దక్షిణ పసిఫిక్ మహాసముద్రంలో ఓ స్మార్ట్ డౌన్ జోన్ను గుర్తించారు.
Chandrayaan 1 Mark orbital mission, Aditya L1, AstroSat mission అనే ముఖ్యమైన ప్రయోగాల్లో ఉపగ్రహాలను గమ్యస్థానానికి చేర్చడంలో PSLV Rocket తన సత్తా చాటింది. 2017 సంవత్సరంలో ఒకేసారి 104 ఉపగ్రహాలను కక్షలోకి ప్రవేశపెట్టి ISRO రికార్డు సృష్టించింది. ప్రస్తుతం ఈ ప్రయోగంపై షార్ శాస్త్రవేత్తల్లో ఉత్కంఠ నెలకొని ఉంది. PSLV-C61 మూడో దశలో ప్రయోగం ఆశించినంత విజయవంతం కాలేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.